అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో సిపిఎం మండల కార్యదర్శి ఎండి యాకూబ్, జిల్లా కార్యవర్గ సభ్యులు బొల్లం అశోక్, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు సంయుక్తంగా మాట్లాడుతూ ఆరు నెలలుగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గోపాలగిరి రోడ్లో నిర్మించిన ఇల్లు లేని నిరుపేదలకు పంపిణీ చేయాలని చేస్తున్న పోరాటం ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించకపోవడం బాధాకరమని పేర్కొంటూ పది రోజులుగా ఇల్లు లేని నిరుపేదలు డబుల్ బెడ్రూమ్లో ఉంటున్నా కూడా స్థానిక ఎమ్మెల్యే, అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం ఎంతవరకు సమంజసమని తెలుపుతూ నిర్మించిన ఇండ్లను పేద ప్రజలకు ఇవ్వకుండా కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారని, గత ప్రభుత్వమే నిరంకుశ ప్రభుత్వమని, గద్దె దించితే ప్రస్తుత ప్రభుత్వం కూడా వాళ్ళకన్నా మేమేం తీసిపోలేదని దొందు దొందే అన్న రీతిలో ప్రస్తుత ప్రభుత్వ తీరు ఉందని అన్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్, సంబంధిత రెవెన్యూ అధికారులు స్పందించి ఇల్లు లేని నిరుపేదల గృహప్రవేశాలు చేసుకుని ఇళ్లలో ఉంటున్న వారికి వెంటనే పట్టాలు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పారు.
ఇవ్వాలే అర్హులైన పేదలకు ఇండ్ల పట్టాలు, ఇవ్వాలే డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు పట్టాలు.
గత ఇరవై రోజుల నుండి కూడా బతుకమ్మ పండుగ అవతల నుండి బొడ్డెమ్మల పున్నం దగ్గర నుంచి కానీ అన్ని పండుగలు కానీ ఇక్కడనే చెట్ల కింద చేసుకోవడం జరిగింది. ఇప్పుడు దీపావళి మాత్రం ఇళ్ళల్లో పోవటం, పాలు పొంగించుకోవడం, పండగ చేసుకోవడం అనేది జరిగింది. దయచేసి మాకు పట్టాలు ఇప్పించగలరని మేము కోరుకుంటున్నాం.
నా పేరు శోభ. నేను గత ఆరు నెలల నుంచి ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి నేను ఇక్కడే కిరాయికుంటున్నా. నాకు ఇద్దరు చిన్నపిల్లలు. నా ఇద్దరు చిన్నపిల్లలైనా నేను ఏ చేసుకొని, నాకు భర్త లేడు, చేసుకొని బతికే పని నాది. ఎమ్మెల్యే గారు రావట్లేరు. ఓట్లు వేసినప్పుడు మాత్రం మేము ఉన్నాము, మీకు అన్ని అండాదండాలు చేస్తాం, మీ ఆపదకు ఆదుకుంటాం, పెట్టుకొని పడుకుంటున్నాం. అయినా ఈ పిల్లలు చూడండి ఎలా ఉన్నారు, ఇంత చిన్న పిల్లల్ని పెట్టుకొని పడుకుంటున్నాం. ఒక్కరికైనా ఏ మేడానికి కానీ సార్గా మా మీద దయ లేదు. మేము డబల్ బెడ్రూమ్ నుంచి మేము ఇక్కడే ఉన్నాము. ఇప్పుడు వారం రోజుల నుంచి ఇక్కడే కరెంటు లేకున్నా నీళ్లు లేకున్నా పండుగ అన్నీ ఇదే చేసుకున్నాం.
పండుగలకు అన్నిటికీ దూరం అయినాం మేము. మేము ఇల్లు కిరాయిలు కట్టుకోలేక నెల ఆరు నెలల కాడ నుంచి వెళ్ళి పోరాటంలో తిరుక్కుంటా, చెట్ల కింద నిలబడుకుంటా, పిల్లలను వేసుకొని ఇక్కడనే ఎండ వనక వాననక ఇక్కడనే నిరసన వ్యక్తం చేసినాం. అయినా కూడా మమ్మల్ని ఎవ్వరు స్పందించట్లేరు. స్పందించకపోయేసరికి మొన్న పోయిన మంగళవారం రోజు నాడు మా బాధకు మేమే ఇళ్ళకు పోయినాము. మమ్మల్ని ఎవ్వరు కూడా బలవంతంగా తోలలేదు. మేము కిరాయిలు కట్టలేక ఇళ్ళకు వెళ్ళినాము. దీపావళి పండుగ చేసుకున్నాం, కానీ బాధాకరంగానే చేసుకున్నాం. ఎప్పుడు ఎవరు వస్తారో ఏం చేస్తారో అన్నీ చీకట్లో బిక్కు బిక్కు అనుకుంటా ఊరంతా దీపావళి వెలుగులతో ఉంటే మా బతుకులు చీకట్లో వెళ్ళ తీసుకున్నాం ఇక్కడ. దయచేసి మా బాధలన్నింటినీ అర్థం చేసుకొని సంబంధిత ఎమ్మెల్యే గారు మా మహిళ, మా చెల్లెమ్మ, మా అక్క అని మేము ఆమెను వేడుకుంటాను తప్ప ఆమె మీద ఎలాంటి మాకు కోపం లేదు. ఎప్పుడు వచ్చినా మేము మా చెల్లెమ్మలాగా హక్కున చేర్చుకుంటాం. మేమందరం మేము బట్టి ఉంటాం. మీరు మమ్మల్ని కూడా అర్థం చేసుకొని ఆదుకోవాలని కోరుచున్నాం.
చాలా పెద్ద పండుగ. అలాంటి పండుగను కూడా ఈ పేదలందరూ చెట్టు కింద బతుకమ్మలాడి ఆ నిరసన కార్యక్రమాన్ని కూడా తెలిపారు. అట్లా కూడా ఏ అధికారి కూడా ఈ పేదలంతా ఈ చెట్టు కింద ఎందుకు బతుకమ్మలు ఆడుతూ ఉన్నారని వాళ్ళను ఒక్క ఒక అధికారి కూడా మందలించిన దాఖలాలు. వారం రోజుల కిందనే ఇండ్లను వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నారు. ఆ తర్వాత ఈరోజు దీపాలు పండుగ తన సొంత ఇల్లుగా గౌరవ గౌరవపడి ఆ సొంత ఇంట్లోనే ఈ దీపాల పండుగను కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కూడా ఈ ప్రజాపాలనలో గౌరవ ఎమ్మెల్యే గారు ఈ మహిళలందరినీ, ఈ పేదలందరినీ గౌరవించి తమ దీనికి సంబంధించినటువంటి అధికారులను తీసుకొచ్చి ఆ పేదలకు పట్టాలు ఇవ్వాలని పేదలందరూ కూడా ఆ ఎమ్మెల్యే గారిని గౌరవంగా కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ కరెంటు కూడా లేదు, వసతి, నీళ్ళ వసతి కూడా లేదు. చంటి పిల్లలు ఏడాది ఆరు నెలల పిల్లల్ని వేసుకొని ఈ చీకట్లో వాళ్ళు ఈ గృహాలలో ఉంటా ఉన్నారు. అది.
దీపావళి సందర్భంగా తొర్రూరు డబుల్ బెడ్రూమ్ల దగ్గర పేదలు అందరూ కూడా పండగ సంతోషం లేకుండా ఇండ్ల పట్టాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గత ఆరు నెలలుగా ఇండ్లకు అదేవిధంగా ఊరుకు దూరమై అనేక పోరాటాలు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంచాలని చేయడం జరిగింది. అయినా కూడా ఏ ఒక్క అధికారి కానీ స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు కూడా స్పందించలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం దానికి సంబంధించిన అధికారులు అందరూ స్పందించి ఈ ఆరు నెలల పోరాటాన్ని గుర్తుంచుకొని ఈ ఆరు నెలల పాటు అవస్థలు పడుతున్నటువంటి పేదల బాధలను అర్థం చేసుకొని ఈ దీపావళి సందర్భంగానైనా ఎమ్మెల్యే గారు వారందరికీ పట్టాలు ఇస్తామనే అటువంటి హామీని ఇస్తే పేదలందరూ సంతోషపడతారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.